భారత్ పాక్ మధ్య యుద్ధ నేపథ్యంలో జేడీ వాన్స్ ఒక స్టేట్మెంట్ చేశారు, మేము దీంట్లో ఏమీ కలుగజేసుకోము, this is none of our business అని. అలా స్టేట్మెంట్ చేసిన ఒక్క రోజులోనే అమెరికా ఎందుకు మధ్యవర్తిత్వం వహించడానికి వచ్చింది? లేదు, నాకు సంబంధం లేదు అని చెప్పుండొచ్చు కదా, ఎందుకు వచ్చింది అనేది ఇంపార్టెంట్ థింగ్. అయితే ఈ సిచ్యువేషన్ మొత్తాన్ని డీకోడ్ చేస్తూ ఒక కెనడియన్ తన ట్విట్టర్లో ఒక కథనం పెట్టారు. Let us look into this. Bharat Pakistan మీద మొత్తం 11 పాకిస్తానీ ఎయిర్ బేసెస్ మీద స్ట్రైక్స్ చేసింది. ఇందులో కీ టార్గెట్ వచ్చేసి కిర్నా హిల్స్. ఇదొక ఇంపార్టెంట్ టార్గెట్. దీంట్లో పాకిస్తాన్ మిలిటరీకి సంబంధించిన ఎక్విప్మెంట్, న్యూక్లియర్కి సంబంధించిన ఎక్విప్మెంట్, ఇంకా చాలా బాంబులు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అయితే దీన్ని టార్గెట్ చేసింది. కిర్నా హిల్స్ని టార్గెట్ చేసేసరికి పాకిస్తాన్ బెంబేలు ఎత్తిపోయింది. ఎందుకంటే మేజర్గా పాకిస్తాన్కు ఉన్న న్యూక్లియర్ వెపన్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. దేశం మొత్తం డిఫరెంట్ చోట్ల దాచిపెడతారు, కానీ మేజర్గా కిర్నా హిల్స్లోనే ఉన్నాయి. అయితే దీన్ని